Audio Jungle. Audio Jungle.
నా పేరు వెంకటేశం. నా ఇన్స్టిట్యూట్ పేరు వచ్చేసి కేశవ్ వేద అకాడమీ. ఇక్కడ ఏంటంటే నేను 1 to 10th classes, అలాగే ఇంటర్మీడియట్ వాళ్ళకు కోర్సెస్, అంటే 1 to 10th వచ్చేసి 1 to 5 primary classes వాళ్ళకి, అలాగే 5th to 10th వచ్చేసరికి వాళ్ళకు సిబిఎస్ఈ, ఎస్ఎస్సి, ఐసిఎస్ఈ సిలబస్ వాళ్ళకి కూడా ఐఐటి కోచింగ్తో పాటు, ఐఐటి ఫౌండేషన్తో పాటు ఇక్కడ మేము విద్యను నేర్పబడుతుంది. అలాగే ఇంటర్మీడియట్ వాళ్ళకు వచ్చేసి ఎంపీసీ, సిఈసి అండ్ ఎంఈసి వాళ్ళకు కూడా వివిధ రకాల కోర్సులను కూడా ఇక్కడ మేము నిర్వహించడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే మా యొక్క ఈ యొక్క ఇన్స్టిట్యూట్ వచ్చేసి బడంగ్పేట అన్నపూర్ణ నగర్ కాలనీలో ఉంది. ఇక్కడ ఏంటంటే మా కాలనీలో ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో మా ఇంటి పైన నేను ఒక ఈ విద్యాసంస్థలని నిర్మించడం జరిగింది. ఇక్కడ ఉన్న పిల్లలకి ఒక మంచి ఫీజుతో ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో నేను ఒక ఈ అకాడమీని నేను ఓపెన్ చేయడం జరిగింది. Thank you.